అందరికీ నమస్కారం. ఒకటో తరగతి తెలుగు పుస్తకము 1959 నుంచి 66 వరకు ఈ పుస్తకం ఉంది. గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్, అప్పుడు తెలుగు మీడియమే కదా ఉండేది. దాని ప్రైస్ కూడా 50 పైస్ చూడండి, 50 పైసలు అంతే. చాలా తక్కువ ఖరీదు, ఎక్కువ నాలెడ్జి, ఎక్కువ పిల్లలు నేర్చుకోవడానికి చాలా విద్యానిధిగా ఉంది ఈ పుస్తకం. ఈ ఒకటో తరగతి పుస్తకంలోని ఆకారాలు, ఒత్తులు, అలాగే అక్షరాలు కూడా ఉన్నాయి. అక్షరాలు కూడా డిఫరెంట్గా ఉన్నాయి చూడండి. అలు అందులో అలు అలు ఉన్నాయి. అలాగే చ చ ఛ జ జ ఝ ఉన్నాయి చూడండి. ఇప్పుడు అవి లేవు. ఇప్పుడు నేర్చుకునే వాటిలో చ జ అలాగే అలు అలు కూడా లేవు చూడండి. ఆలతోటి అరటి, ఆవు, ఇటుక, ఈగ, ఉడత, ఊయల, ఎలుక, ఏనుగు, అరటి, ఆవు, ఇటుక, ఈగ, కలము, గంట, చక్రము, చదరము, జడ, జల్లెడ, డబ్బా, తల, దండ, పలక, బండి, మంచము. ఇప్పుడు చావత్తు ఉండట్లా. రథము, వంకాయ, శంఖము, సరము, హంస, రంపము. చూడండి అక్షరాలు చూడండి ఎలా రాశారో. చా జాలు ఉన్నాయి, అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. అలాగే సున్నాతోటి చెంచా, దండ, కంద, గంప, గంట, తల, పనస, ఊయల. అంటే ఒక అక్షరంతో చూడండి, అక్షరం గమనించుకోవడానికి అలా అర్థమయ్యేలా ఇచ్చారు. ఐదు ఔషధము. అలాగే ఈగ, జడ అలా ఉన్నాయి చూడండి. రెండు అక్షరాల పదాలు, రెండు అక్షరాల పదాలతోనే వర్డ్స్ ఎలా తయారు చేయొచ్చు. ఈగ, తల, రెండు కలిపితే ఈగ తల చూడండి. అలాగే అకారాలతోటి చావత్తుతో పదాలు ఉన్నాయి చూడండి. చాప, పార, బండిరా. ఇప్పుడు మామూలు రా రాస్తున్నారు రెండో రా, కానీ ఇది చూడండి బండిరా రాశారు, పార. అలాగే వర్డ్స్ కొంచెం మారాయి అప్పటికిప్పటికి. కాకి, సంచి, ఈకారాను అనమాట. అలాగే ఈకార పదాలు ఈగ, పీఠ. అలాగే ఉకార పదాలు ఆవు. అలాగే ఊకారం పదాలు చూడండి, పూజ, దూడ అంటును. ఎకారం పదాలు ఎలుక, నెమలి. ఇందులో అన్ని ఎకారం పదాలే ఉంటాయన్నమాట. తర్వాత ఏకారం పదాలు పేరు, వేట, చేను అంటూ. తర్వాత ఐకారం పదాలు, నెక్స్ట్ ఐకారం పదాలు వస్తాయి. తర్వాత ఐకారం పదాలు రైలు, సైకిలు, ఐదు, పైరు, రైతు. అలా మళ్ళీ ఒకారం పదాలు చూడండి, కొంగ, బొంగరము. ఓకారం పదాలు కోడి, టోపీ, కోతి లాంటివి. తర్వాత ఔకారం కదా, గౌను, అక్కడ పైన ఇచ్చారు ప్రతిదానికి కూడా. అలాగే ఇప్పుడు లాక్షాతో చూడండి, తాళము, మిషను అంటూ.
అలాగే సింహము, శంకరుడు, బాణము అంటూ చూడండి. ఇప్పుడు అరువు మీద రుకారం అంటారు కదా, ఋషి, ఆ రుకారంతో మృగము లాంటివి. ఇప్పుడు చూడండి పజిల్ కూడా ఇచ్చాడు. చదరంగము, చాతోటి, సైకిలు, కోడి, జల్లెడ ఇవన్నీ. ఇక్కడి నుంచి మళ్ళీ ఒత్తులు ఇచ్చేసాడు చూడండి. కావత్తు, గావత్తు, అక్క చుక్క, దగ్గు బుగ్గ చూడండి, అగ్గి లాంటివి. మళ్ళీ చావత్తు, ఒత్తులు కూడా ఇచ్చేసారు చూడండి ఇక్కడ, నిచ్చెన, గజ్జలు అంటూ. మళ్ళీ టావొత్తు, లైన్గా ప్రతి అక్షరంతో టావొత్తు డావొత్తు ఇచ్చాడు ఇందులో. ఇక్కడ తావొత్తు దావొత్తు పదాలు ఈ పేజీలో చూడండి. ముద్దు బిడ్డ, కత్తిపీట అంటూ. తర్వాత పావొత్తు బావొత్తు, ఒక్క పేజీలో రెండేసి ఒత్తులు ఇచ్చాడు. కప్ప డబ్బా. అలాగే నావత్తు మావత్తు, కన్ను కొమ్ములు అలా. మళ్ళీ యావత్తు రావత్తు, చెయ్యి పద్యము, తండ్రి రాత్రి, చంద్రుడు అలా. మళ్ళీ లావత్తు వావత్తు చూడండి, పిల్లి దువ్వెన, పిల్లవాడు ఈశ్వరుడు, ఇక్కడ బావొత్తు అనమాట. అక్కడి నుంచి వర్డ్స్ కూడా ఇచ్చాడు. మా తమ్ముడు వెండి గిన్నెలో అన్నం తింటున్నాడు అంటూ. ఇక్కడ బండి రావత్తు చూడండి, రేరు బండి రావత్తు సావత్తు. ఇక్కడ లావత్తు, పళ్ళెము, కాళ్ళు, కళ్ళెము, గుగ్గిళ్ళు, ఆవు కాళ్ళు, గుర్రపు కళ్ళెము అంటూ లావత్తు పదాలు ఇచ్చారు ఎక్కువ. ఇక్కడ చూడండి మిస్సింగ్ లెటర్స్ కింద ఇచ్చారు చూడండి. శంఖము, మేఘము, పించము, జషము అంటూ చూడండి బొమ్మలు కూడా ఇచ్చారు మనకి ఇక్కడ. ఇంకా చూడండి పిక్చర్స్ ఇస్తే మనం పేరు రాయాలన్నమాట. అలాంటివి అటు ఇటు అక్షరం ఇస్తే మిడిల్ వన్ మనం రాయాల్సి ఉంటుంది. కింద కూడా ఇచ్చారు అక్షరాలు చూడండి. కంఠము, డంక, రథము, ఔషధము, అలాగే సీతాఫలము చూడండి ఫ, ఇక్కడ భ ఒత్తు పదాలు అనమాట. ద్రాక్ష చూడండి, బొమ్మ చూసి చదవడమే ఇదైతే. చూడండి పిల్లి ఎలుకని పట్టుకుంటుంది చూసి, ఇది పరిగెడుతూ ముందు ఎలక పరిగెడుతుంది, వెనకాల పిల్లి ఉంది పట్టుకుంటుంది. అలాగే గుర్రపు బండి, బండి ఆగుతుంది కదా, ఎద్దు బండిని లాగుతుంది. అలాగే కప్ప చూడండి, నీళ్ళలో కప్ప ఉంది, పాము కప్పని పట్టుకుంటుంది, కప్పని చూసింది అలాగా. అలాగే కుక్క ఇంటిని కాపలా కాస్తుంది, అలా మనం చూడాలి. ఇంకా పొడుపు కథలోకి వచ్చేసారు అప్పుడే ఫస్ట్ క్లాస్లోనే. గోడ మీద బొమ్మ, గొలుసుల బొమ్మ, వచ్చే పోయే వారికి వడ్డించు బొమ్మ అంటూ ఉంటుంది కదా, అదేంటది తేలు అనమాట. ఎవరు నువ్వు గోడ మీద ఉంటే గమ్ము కుట్టేస్తుంది కదా అది. అలాగే చూడండి పైన ఒక పలక, కింద ఒక పలక, పలకల నడమ మెలికల గిలక. మళ్ళీ ఇక్కడ చూడండి చందమామ రావే పాట, చిన్నపిల్లలకి అమ్మ చెప్తూ ఉంటుంది. చందమామ రావే, జాబిల్లి రావే, కొండెక్కి రావే, కోటి వేలు తేవే, బండెక్కి రావే, బంతి పూలు తేవే, తేరు మీద రావే, తేనె పట్టు తేవే, పల్లకిలో రావే, పాలు పెరుగు తేవే, పరిగెట్టి రావే, పనస పండు తేవే అంటూ. మళ్ళీ చూడండి చంటి పిల్లలకు మనం చెప్తాం ఫస్ట్ క్లాస్ పిల్లలు తారంగం తారంగం, తాండవ కృష్ణ తారంగం, వేణునాథ తారంగం, వెంకటరమణ తారంగం అంటూ. మళ్ళీ వాన వాన వల్లప్ప, పిల్లలు చేతులు చాచి ఆడుతూ ఉంటారు.
అలాగే వెన్న దొంగ, ఇది కృష్ణుడి పాట ఏదో ఒకటి ఉంటుంది. తల్లో పువ్వులు, మెడలో పూసలు, మొలలో గజ్జెలు, పిల్లని గ్రోవి, నల్లని రూపు, అల్లరి పిల్లవాడు ఎవరో ఎవరో అంటే కృష్ణుడు. మళ్ళీ చెమ్మ చెక్క చారడేసి మొగ్గ, అట్లు పోయంగా ఆరగించంగా, ముత్యాల చెమ్మ చెక్క ముగ్గులేయంగా, రత్నాల చెమ్మ చెక్క రంగులేయంగా, పగడాల చెమ్మ చెక్క పందిరేయంగా అంటే చూడండి సుబ్బారాయని పెళ్ళి అంటును. మళ్ళీ బుర్రు బిట్ట బుర్రు బిట్ట తుర్రుమన్నది, పడమటింటి కాపురము చేయనన్నది, అత్త ఇచ్చిన కొత్త చీర కట్టనన్నది, మామ తెచ్చిన మల్లె మొగ్గ ముడవనన్నది, మగన్ చేత మొట్టికాయ తింటానన్నది. పిల్లలు సరదాగా పాడుతూ ఉంటారు, చిన్న పిల్లలు, మనకి నవ్వొస్తూ ఉంటుందన్నమాట. ఇది చేప కథ, ఏడు చేపలు కదా మనకి చిన్నప్పుడు పిల్లలకి చెప్తూ ఉంటారు అమ్మ నాన్న, చక్కగా అమ్మమ్మ తాతలు వీళ్ళు చెప్తూ ఉంటారు ఏడు చేపలు కదా. అనగనగా ఒక రాజు ఉన్నాడు. ఆ రాజు ఏడుగురు కొడుకులు వేటకెళ్ళారు, 7 చేపలు తెచ్చారు, ఎండబెట్టారు. అందులో ఒక చేప ఎండలేదు. చేప చేప ఎందుకు ఎండలేదు అంటే దుబ్బొడ్డు వచ్చింది అంటారు. దుబ్బు దుబ్బు ఎందుకు చేవే అంటే ఆవు మేయలేదు. ఆవు ఆవు ఎందుకు మేయలేదు అంటే గొల్లవాడు మేపలేదు. గొల్ల గొల్ల ఎందుకు మేపలేదురా అంటే ఆవు బోవ పెట్టలేదు. అవ్వ అవ్వ ఎందుకు బోవ పెట్టలేదు అంటే అప్పుడు చెప్తారనమాట. అలాంటి కథలన్నీ. అలాగే చూడండి వీటికి మళ్ళీ పజిల్స్ ఇవన్నీ ఇలా ఉందన్నమాట పుస్తకం. చూసారు, చాలా బాగుంది కదా. మీ పిల్లలకి.